హాయ్ ఫ్రెండ్స్, కోకోనట్ వేస్ట్ చేయకుండా ఆయిల్ కోసం అనేసి మేము ఇలా చేసుకుంటున్నాం. కొబ్బరి చిప్పలను అయితే ముందు ఇలాగా మనకి కట్ చేసుకునే విధానం కరెక్ట్గా ఉండేటట్టు ముక్కలు అయితే ముందు వేరు చేసేసుకోవాలి. ఇలా వేరు చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తురిమేసుకోవాలన్నమాట. అంటే మనకి ఎండబెట్టి తొందరగా ఆరిపోయేటట్టు ఉండేటట్టు. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను నేనైతే. ఇలా కట్ చేసిన వాటిని కొద్దిగా నీట్గా కడిగేసుకోవాలి. అంటే మనకు ఆయిల్ నీట్గా వస్తుంది అనమాట. అప్పుడు ఇలా కొంచెం మనం కడిగాం కదా వాటర్ పోయేదాకా నీరు ఆరిపోవాలి. నీరు ఆరిపోయేదాకా ముక్కల్ని బాగా ఇలాగ ఎండబెట్టుకోవడం వల్ల బాగా ఎండిపోయావనుకో తర్వాత మనకి ఆయిల్కి అనమాట, అదే ఆడించుకోవడానికి నీట్గా ఉంటాయి. ఆయిల్ కూడా ఫ్రెష్, అంటే నీట్గా ఫ్రెష్ ఆయిల్ మనకు వస్తుంది అనమాట, నేచర్ ఆయిల్. కెమికల్స్తో యూజ్ చేసే కన్నా ఇలా నీట్గా తెరిచేసుకోవడం మంచిది ఇంట్లోనమాట. కొబ్బరి ముక్కల్ని మనం వేస్ట్గా చేయకుండా ఇలా నీట్గా చేసేసుకోవడం వల్ల చాలా మంచిది. ఇవి నీరు ఆరిపోయాక బాగా ఎండలో పెట్టిన తర్వాత, ఎండ లేదు కాబట్టి మేము అరుగు మీద వేసుకున్నాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి.